నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నారు TogetherVVLogs. నేను మీ Pavani. మీ అందరి ప్రేమకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మేము మీకోసం ఒక ప్రత్యేకమైన రుచికరమైన వంటకాన్ని తీసుకొని వచ్చాం. మీరందరూ ఇష్టపడతారనుకుంటున్నాం. అదేనండి Gobi65. ఆలస్యం చేయకుండా వంటకాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి.
నమస్కారం అండి, నేను మీ SudhaRani. ఈరోజు మన కిచెన్లో Gobi65 చేస్తున్నా. వాటికి కావలసిన పదార్థాలు: గోబీలు రెండు తీసుకున్నా నేను. అవి వేడి నీళ్ళలో తీసి తీయాలి, ఆరబెట్టుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, మైదా, కార్న్ఫ్లోరు, కారము, ధనియా పొడి, ఫుడ్ కలర్ కొంచెం లైట్గా, గరం మసాలా, సాల్టు, పసుపు, నూడిల్స్ మసాలా, కొంచెం బియ్యం పిండి కూడా తీసుకున్నా, కొంచెం ఒక స్పూన్ అంతా. గోబీ అందులో వేసుకొని ఒక జబ్బాలు వేసుకొని కలుపుకోవాలి. వేడి నీళ్ళల్లో వేసి ఆరబెట్టాలి అది, లేకపోతే బాగుండదు. నేను ఇప్పుడిప్పుడే కలిపి చూపిస్తున్నా. మీరు కొంచెం నానబెట్టుకోవాలి ఫస్ట్. మసాలా అంతా వేసుకొని నానబెట్టుకున్నాక మనము ఒక హాఫ్ అన్ అవర్ నానినాకనే కలిపి వేసేటప్పుడు అప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు మేము చూపించే షోలో ఏంటంటే అప్పుడప్పుడు కలిపి చూపిస్తాము. ఒకటి కార్న్ఫ్లోర్ మైదా మాత్రం నూనెలో వేసేటప్పుడు వేసుకోండి, మిగతా అన్నీ కలుపుకోండి మసాలాలు. ఇప్పుడు నేను వేసే మసాలాలు అన్నీ కలుపుకోండి మీరు చేసేటప్పుడు, అట్లయితే కడక్ వస్తుంది. అల్లం వెల్లుల్లి, మైదా వేసిన ఒక స్పూను, నువ్వు బియ్యం పిండి వేసిన, గరం మసాలా కొంచెము, బియ్యం పిండి హాఫ్ స్పూన్ వేసిన, కొంచెం ధనియా పొడి, పసుపు, కారం ఒక స్పూను, సాల్ట్ చూసేసుకోవాలి. ఇది ఇసం అవుతుంది ఉత్తగానే, క్యాబేజీ కానీ కార్న్ఫ్లోర్ ఇది గోబీ పువ్వు కానీ ఇసం అవుతుంది. ఇప్పుడు చూడు నేను చెప్పేది, కార్న్ఫ్లోర్ మాత్రం మీరు నూనెలో వేసేటప్పుడు కలుపుకోండి. నేను ఇప్పుడే చూపిస్తున్నా. నూడిల్స్ మసాలా వేసిన నేను ఒక స్పూన్ అంతా. నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు మనము. సేమ్ మనం వంటలప్పుడు చేయించేటప్పుడు ఫంక్షన్లకు చేయించినట్టే అవుతాయి సేమ్. ఫుడ్ కలర్ వేసుకున్నా, కలర్ వేస్తారు కదా, కలర్ వస్తుంది కదా అది కొంచెం.
మొత్తం మంచిగా కలవాలి. వాటర్ లేకుండా జర పొడి పొడిలాగా ఉండాలి గోబీ పువ్వు. ఎప్పుడైనా పొడి పొడిలాగా ఉంటే తొందరగా కడక్ అవుతుంది నూనెలో వేస్తే. మనం వెజ్గా కాబట్టి వెజ్ లాగానే వేసుకోవాలి. వంటలో ఏంటంటే ఒక గుడ్డు వేస్తారు అందులో. మనము ఇంట్లో వేసుకునేది ఏమి ఎగ్గు గిన్నె ఏం వేసుకోవద్దు, వెజిటేరియన్ కదా. ఇష్టం నాన్ వెజ్ కూడా తింటా అన్న వాళ్ళు ఒక గుడ్డు కూడా వేసుకోవచ్చు అందులో. అన్ని మసాలాలు కలిపి ఒక అర్ధ గంట నానబెట్టుకోండి మీరు. నానబెట్టుకున్నాక కార్న్ఫ్లోరు మైదా వేసి కలుపుకొని, మైదా హాఫ్ స్పూన్ స్పూన్ వేయాలి. ఒక కార్న్ఫ్లోర్ దానికి పట్టంత వేసుకోవచ్చు. ఈ కార్న్ఫ్లోర్ ఇంతకుముందు కూడా చెప్పిన పాతది వేయకుండ్రి, వాటికి పట్టదు. అప్పుడప్పుడు కొనుక్కొచ్చుకొని పెట్టుకోండి. ఎంత పాతగా ఉంటే మనం దేనికి పట్టించినా ఇచ్చుకపోతుంది. కడాయి పెట్టుకొని వేసుకుంటున్నా నేను, మీకు చెప్తున్నా లేట్ అయింది. అవి ఏగుతాయి మంచిగా, తొందరనే ఎగుతాయి. ఇంకా నాన్ స్టిక్ దాంట్లో అయితే తొందరగా ఎగుతాయి. దానికి కడాయికి ఏం పట్టకుండా మంచిగా ఎగుతాయి. మనం ఫస్టే కోసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు ఇష్టం ఉన్నప్పుడు అప్పుడు చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కోసుకొని. పిల్లలు తింటా అంటే అప్పుడప్పుడు వేడిగా వేయించి ఇచ్చేసేయచ్చు. కలిపి కూడా పెట్టుకొని మసాలా కలిపి పెట్టుకోవాలి. చేసి ఇస్తా అన్నప్పుడు కార్న్ఫ్లోర్ కలిపి వేసేయండి, అప్పుడు చాలా కడకొస్తాయి. కారం గిన్నెతో పట్టిందనుకో తొందరనే కాలుతాయి అవి. ఇట్లా రెడ్ కలర్ లాగా వస్తాయి కాలినట్టుంటే మొత్తం తెలుస్తుంది మనకు. ఈ కాడలు కూడా తెలుస్తాయి, తెల్లగా కనబడుతున్నాయిగా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. అట్లా పొడుగులనే కోసుకోవాలి.
మీకు ఏమైనా కావాలంటే కామెంట్స్లో పెట్టండి, చేసి చూపిస్తాము. చేసిన వంటలు మళ్ళీ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా, ఏవి చేయలేదో అవే చెప్పండి. చేసినవి కావాలంటే మీరు ఫోన్లో చూసుకోండి మళ్ళీ. ముద్దలా వేయద్దు, అట్లా ఒక్కొక్కటి వేస్తే విడివిడిగా తొందరగా కాలుతాయి. అయిపోయినాయి. కొన్ని పచ్చి పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని కరివేపాకు వేయించుకొని అది అందులో వేసుకోవాలి పైనకి. వేగిపోయింది, అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుంటే Gobi sixty five రెడీ.
ఇదిగో చూసారుగా, మన రుచికరమైన Gobi sixty five recipe ready అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చిందా? కమెంట్స్లో చెప్పండి. మీ అభిప్రాయాల కోసం ఎదురు చూస్తుంటాము. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ TogetherVVLogsని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొన్ని రుచికరమైన వంటలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు TogetherVVLogs నుండి నమస్కారము. బాయ్.